క్రితం ఇదే డాబా మీద నేను ఏమిటన్నాను? ఎదగాల్సింది, పెరగాల్సింది, హైట్స్ కు వెళ్లాల్సింది you and మీ అన్నానా? ఇప్పుడు you and మీ అనా? తీసుకో. ఆనాడు ఆ హిట్లర్ ప్రపంచాన్ని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఈనాడు ఈ హిట్లర్ రాఘవయ్య దాచినపల్లిని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు.
కరెక్టే. ఊళ్ళో ఉన్న ఎర్రిగోర్లన్నీ మన చేతుల్లో సిక్కి బక్క సిక్కిపోయాయి. మనం మాత్రం బ్రహ్మాండంగా బలిసిపోయాం. అండర్స్టాండ్?
అవి మంచం మీద పరుపు పట్టుకొచ్చానండి.
సొమ్ములు అడిగి పరు పేట్రా?
అబ్బే లేదండి, ఇది మా గూడెం పరుపు అండి. గిద్దడి గింజలు కొలితే చాలు దీనికి.
ఏరోయ్ గూడెం పరుపు అంటున్నావు, ఉప్పు చేపల వాసన కొట్టేయగలదేమో. ఓ పని చేయి, దాన్ని తీసుకెళ్లి సోపుతో శుభ్రంగా స్నానం చేయించి మంచం మీద ఎట్టు. ఏట్రా అండర్స్టాండా?
స్టాండేనండి. అయ్యారా
రాఘవయ్య, ఈ ఊళ్ళో మనం ఎలాంటి అదవ పని చేసినా అడిగే నాదుడు లేడు.
సి మిస్టర్ పెంటయ్య, ఎదురు అడిగేవాడే కాదు, ఈ హిట్లర్ రాఘవయ్య సర్పంచ్గా ఉన్నంతకాలం ఎదురు తిరిగేవాడు లేడు, ఎదురు చెప్పేవాడు లేడు, <laughs> ఎప్పటికీ రాడు.
ఇదిగో మొండ ఆట నాది.
బలే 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 కర్ణం గారు ఆట కొట్టేశారు. మునసం గారు మీ అన్ని
పది వేసుకో.
ఆల్ కౌంట్ అయ్యా. ఇరవై, ముప్పై, నలభై. ఎవరయ్యా నువ్వు? పేక ముక్కలన్నీ నేలపాలు చేశావు.
పసివాళ్ళు చదువు నేర్చుకోవాల్సిన బడిలో పేకాడుకోవడం నేరమే కాదు, పాపం కూడాను.
ఏమిటయ్యో మాకే నీతులు చెప్తున్నావు? ఊరు కొత్త మొహంలో ఉన్నావే, ఎవరు నువ్వు?
నేను ఈ ఊరి కొత్తవాణ్ణేం కాదు, పాతవాణ్ణి. గూడెంలో సీతాల కొడుకు రాముని. ఈ క్షణం నుంచి మీరు ఇక్కడ పేకాడడానికి, పశువులు కట్టి పాడు చేయడానికి వీల్లేదు.
ఒడ్లు కాసుకున్నవాడు పట్నం వెళ్ళొచ్చింది మాత్రాన పెద్ద గొప్ప అనుకున్నావా?
మేము ఇక్కడ పేక ఆడుకుంటాం, చీకటి పడ్డాక మందు కొడతాం. అందుకే ఊరికి పెద్ద దిక్కైన రాఘవయ్య గారే ఒప్పుకున్నారు. మధ్య నువ్వెవడు రా వద్దనడానికి?
అవును, అక్కడ రాఘవయ్య గారి గొడ్లు, ఇక్కడ వీళ్ళు, ఆ పక్కన మా పిడకలు చాలా కాలం నుంచి ఉన్నాయి. కాదంటానికి నువ్వెవడు వాయి?
నేనా? ప్రభుత్వం వారి చేత ఈ స్కూల్కి కొత్తగా నియమించబడ్డ మాస్టర్ని. అందుకే అధికారంతో చెప్తున్నాను, రేపటి నుంచి ఇక్కడ మీ ఆటలు సాగడానికి వీల్లేదు. రాఘవయ్య గారు అయినా సరే, ఆ దేవుడివైనా సరే, గొడ్డు గోదా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మళ్ళీ ఇక్కడ మీరు గాని పశువులు గాని కనిపించారో జాగ్రత్త, వెళ్ళండి.
ఎంత పంతులైతే మాత్రం రెండా రాఘవయ్య గారితో చెప్దాం.
What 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 ఏం కారణం? ఆ రావుడుగా మిమ్మల్ని నానా మాటలు అంటాడా? ఈ ఇట్లా రాఘవయ్య గొడ్లని అక్కడ కట్టకూడదని కారు కూతలకు వస్తాడా? డామిట్!
మీ గొడ్లనే కాదండి నానా, మన పిడకల కుప్పలు కూడా అక్కడ ఉండటానికి వీలు లేదన్నాడు.
అంటాడు అంటాడు. అసలు ఇంతకీ వాళ్ళమ్మ మీ ఇంట్లో పాసి పని చేస్తూ బతికే మనిషిని మర్చిపోయి ఉంటాడు. అసలు దీనికి గడ్డంటే ఆడి బుద్ధి వస్తుంది.
ఏమే సీతాలు, నీ కొడుకు కళ్ళు నెత్తినట్టుకుని ఊళ్ళో దిగేట?
ఏడు బాబు, మా రావుడు వచ్చాడా? లస్కోర లస్కో, మా బావ వచ్చాడా?
వాడు వచ్చాడు, వాడి కొమ్ములు వచ్చాయి. ఏమే, మీకింత గంజి పోసి మెతుకులు వేసే నన్ను నానా మాటలు అంటాడే చూడు. వాడు ఇంకా అలాగే ఉంటే మీరంతా అడుక్కు తినిపోతారు. ఈ హిట్లర్ రాఘవే చెప్పు కింద నల్లులా నలిగిపోతారు, జాగ్రత్త.
ఈ రాము కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళకి గతి ఏనాడు పట్టదు రాఘవయ్య గారు. అమ్మా చీపురు ఎక్కడ పడి యాది. అమ్మా నువ్వు ఇంటికెళ్ళి, యాది అమ్మని ఇంటికి తీసుకెళ్ళు. రేపటి నుంచి ఇక్కడ గొడ్డు చాకరీ చేయడానికి మీరు రావక్కర్లేదు, వెళ్ళండి.
ఆగండి అలాగా. ఏంటి పనులు చేయక్కర్లేదా? ఏటో పెద్ద పెద్ద ప్రతిపాదనలు తీర్మానాలు చేసేస్తున్నావు. మరి పనులు చేయకపోతే సత్యం నీ బాబు ఈ రాఘవయ్య గారి దగ్గర తీసుకున్న అప్పు ఎవడు తీరుస్తాడు రా?
ఎవరు తీరుస్తాడురా నీ బాబు చేసిన అప్పు?
అప్పు చేసిన వెయ్యి రూపాయల అప్పుకి జీవితాంతం మా నాన్న మీ పొలంలో పనిచేశాడు. ఆ తర్వాత ఇన్నేళ్లు మా అమ్మ చెమటోటి శ్రమ పడింది. పసితనంలో నేను ఒళ్ళొంచి పనిచేశాను. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మా యాది రక్తం ధారపోసి ఇంటి చాకరీ చేసింది. ఇంకా మీ అప్పు తీరలేదంటారా? చదువు రాదు, జ్ఞానం లేదు, తలెత్తరు, ఎదురు చెప్పరు అని బ్రతుకంతా బానిసలుగానే ఉంచుదాం అనుకుంటున్నారా? రాఘవయ్య గారు, వయసు మళ్ళీనా మా నాన్న చేసిన సేవకి కిరాయి కట్టండి. అనారోగ్యంతో కూడా మా అమ్మ పడ్డ శ్రమకి విలువ కట్టండి. ఆకలి కడుపుతో మా యాది చేసిన పనికి ఖరీదు కట్టండి. అవన్నీ లెక్కలు వేయండి. మీరు నెల నెలా తిండి గింజలకిచ్చిన ఖరీదు మినాయించుకోండి. మీ అప్పు వడ్డీతో సహా ఏనాడో తీరిపోయి ఉంటుంది. ఏమంటారు? కాగితం మీద లెక్కలు వేసి చూపించమంటారా? చూడండి రాఘవయ్య గారు, బాకీ తీరిపోవడమే కాదు, మీరే మాకు రుణపడి ఉంటారు. ఆ రుణం తీర్చమని మేము అనం. అది జాలితో దయతో మేము మీకు చేసిన సహాయం అనుకుంటాం. వెళ్ళొస్తాం.
గ్రేట్ రాము, నువ్వు the great రా. ఒరే, గోచిగుడ్డతో గొడ్లు కాచుకునే కుర్ర పెనుగువి. అబ్బా, వాళ్ళకి ఎంతో ఎంతో గర్వంగా ఉందిరా. సీతాల.